ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై మారమ్మ. నిన్న చెప్పి పాడుకున్నాం కదండి, ఒక పాట పెట్టాం కదండి వీడియో చేసి. మా గురువుగారు రాసిన పాట అమ్మవారి అందాన్ని వర్ణించి రాసి రాశారండి అని చెప్పి ఆ పాట పాడి పెట్టాను కదండి మీకు. ఆ పాట తాలూకా వివరణ ఒక్కసారి చూద్దామండి. అంటే మీ అందరికీ తెలియదని కాదండి, కానీ మా గురువుగారు ఎంత బాగా వర్ణించుకున్నారు, ఎలాగ మనం అమ్మవారిని వేడుకోవాలి అని చక్కగా రాశారు కదండి. మరి అమ్మవారిని ఊహించుకుంటూ ఆ తల్లి అందాన్ని అన్నీ కూడా చక్కగా ఇందులో ఈ పాటలో చెప్పారు కదండి. నాకు పెద్దగా తెలియదు అండి, నాకు తెలుసుకొని తెలుసుకొని కొంత నాకు ఎంత తెలుసో అంత చెప్తానండి. ఇందులో లోపాలు ఏమైనా ఉంటే నన్ను మన్నించండి. బంగారు బొమ్మ మారెమ్మ మా పూజలు అందుకోవమ్మ. చూడండి, అమ్మవారిని ఒక అందమైన బొమ్మలా ఊహించుకొని మా పూజలను అందుకో అమ్మా అని ఎంత బాగా అడుగుతున్నారు చూసారండి. ఎంత నిరంతరం కూడా అండి మా గురువుగారు అమ్మవారిని బాగా ఆ అమ్మవారిని బాగా పూజించేవారండి. అన్ అందువల్ల ఆవిడకి ఆ అమ్మవారు నరనరాల్లో జీర్ణించకపోవడం వల్ల చూడండి ఎంత బాగా అడుగుతున్నా చెప్తున్నారు అమ్మవారిని. నీ పూజలను మేము చేస్తాము, నీ మహిమలను కన్నాము. ఆవిడ మహిమలు మరి చాలా చూశారు కదండి మరి మా గురువుగారు. నీ పూజలు చేస్తాము, నీ మహిమల్ని కన్నాము, చాలా చూశారండి మా గురుగారు. అమ్మవారు ప్రత్యక్షం అయ్యేదంటండి మా పూజలు జరిగినప్పుడు, అదిని అమ్మవారికి కనిపించేదంట డైరెక్ట్గా. అందువల్ల మా గురుగారు చూసామమ్మ నీ మహిమలు కన్నాము అని ఎంత బాగా వర్ణించారండి. సీలేరులో మారిమాత, సీలేరులో వెలిసావు కదమ్మా నువ్వు, మా ఇంటి దైవం అమ్మ. చూసారండి ఎంత బాగా మా గురుగారింటికి దైవమే కాకుండా చాలామంది ఇంటికి దైవానికి చేశారండి మా గురుగారు. కష్టాల కడలి నుండి మమ్ము కాపాడినావమ్మ. చూసారండి, అంటే చాలామందికి కష్టాలు తీర్చారండి, చాలామందికి మమ్ము కాపాడినావమ్మ అంటే చాలామందిని కాపాడే కాపాడిందండి ఆ అమ్మ. చాలామంది కష్టాలు తీర్చిందండి. అవి ఏంటి ఏంటనేది మీకు మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. ఏ పూర్వ పుణ్య ఫలము, ఏ పుణ్య పూజ ఫలము. చూసారండి, ఏ పూర్వ పుణ్య ఫలము, ఏ పుణ్య పూజ ఫలము. మళ్ళీ ఆ పక్కనండి చుక్కలు పెట్టి ఓ అని రాసి రాశారండి. చూసారండి, ఆ ఓ అన్నప్పుడు కూడా ఎంత అందంగా అనాలమ్మా అని చెప్పేవారు. మళ్ళీ పల్లె బంగారు బొమ్మారమ్మ అని రాశారు. చూడండి అమ్మవారిని, అమ్మవారికి ముందుగా మనం పెట్టేది ఏంటండి? మనం పెట్టేది ముందుగా అమ్మవారికి, ఆడవాళ్ళు అమ్మవార్లు అయితే ముందు మనం పెట్టేది ఈ పెద్ద మీరు పెద్ద పెద్దవి ఏం చేశారు, పసుపు కుంకుమ తోడ. ముందు ఆడవాళ్ళ అమ్మవార్లకి మెయిన్గా పెట్టేది పసుపు కుంకుమే కదండి. పసుపు కుంకుమ తోడ భక్తితో పూజ చేసి, భక్తితో, అది పసుపు కుంకుమ మామూలుగా పెట్టేయడం కాదు, భక్తితో పూజ చేసి పాలు గుడ్లను తెచ్చి పే ప్రేమతో పుట్ట నింపి. చూడండి ఎంత బాగా రాశారండి. ప పాలు గుడ్లు అంటే మీకు చెప్పాను కదండి వెనకాతల పొట్టుంది అమ్మకి అని. అలాగా ప్రేమతో నింపాలటండి ఆ పొట్టని, మామూలుగా కాదమ్మా, మీరు ప్రేమతో పొట్ట నింపండి అని. ఇక్కడ మళ్ళీ ఈ రాశారండి, కామాలు పెట్టి ఈ రాశారండి. చూడండి అంత అందంగా ఆ అమ్మని ఊహించుకున్నారు. చలిమిడిని పానకాలు అంటే అమ్మవారికి పానకము చలిమిడి అంటే చాలామంది అమ్మవార్లకి ముందు మన ఇంట్లో ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా అండి చలివిడి కలిపి పానకం పెడితే చాలా మంచిదమ్మా, చల్లదనం అని చెప్పేవారండి మా గురుగారు. మనం కూడా చాలామంది మన ఇంటికి ఆడపిల్ల వచ్చిందనుకోండి, మనం పంపించినప్పుడు చాలామంది అయితే అండి చలివిడి చేసి పంపిస్తారండి చల్లదనం అని చెప్పేసి. అలా చూడండి, చలిమిడి పానకం నీ ముంగిట నిలిచి నిలిచినామం అంటే ఆవిడ ముంగిట ఈ రెండు పట్టుకొని నిల్చుంటే ఎంతో మంచిదని ఆవిడ ఇదండి. మా మనసే నీకు నైవేద్యం, మా బ్రతుకు నీకు అర్పితం. చూసారండి, మా అది మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మీరు పళ్ళు పెట్టారా పువ్వులు పెట్టారా ఏం పెట్టారు కాదు, మీ మనసు ముందు పెట్టావా లేదా అని అని మా గురుగారు అనేవారని మీకు చెప్పాను కదండి. అందువల్ల మా మనసే నీకు నైవేద్యమ్మ, మా బ్రతుకు మా జీవితం ఉన్నంత వరకు నీకు అర్పితము, నిన్ను మేము కీర్తిస్తూనే ఉంటాం తల్లి అని మా గురుగారు. చూసారమ్మా అండి ఎంత బాగా రాశారు. కరుణించవమ్మ ఓ మారి, కాపాడవమ్మ మా మారి, కరుణించమ్మా మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండమ్మా అనేసి ఎంత బాగా రాశారండి. నిజంగా అద్భుతమే కదండి. కరుణించమని ఒకసారి, కాపాడమని మరొకసారి. ఎప్పుడూ ఆ తల్లి కరుణిస్తూనే ఉంటుందండి, కాపాడుతూనే ఉంటుందండి. ఎందుకంటే చాలాసార్లు చాలా అసలు మేమండి ఆడవాళ్ళమే ఎక్కడికైనా వెళ్తామండి యాత్రలు అని చెప్పామా, ఎంత చీకటి పడినా లేట్ అయినా అండి మాకు ఎప్పుడు ఎక్కడా కూడా అండి ఎటువంటి ఇబ్బంది కలగలేదండి. చక్కగా కడిగిన ముచ్చులా మా అమ్మ అయ్యమ్మ కలిపి మమ్మల్ని తీసుకొచ్చేవారండి. ఎక్కడ ఆకలి కూడా వేయనిచ్చేవారు కదండి. ఎక్కడన్నా ఆ కడుపు ఫుల్గా మాకు నింపించేవారండి. అసలు ఎక్కువ మేము డబ్బులు కూడా ఖర్చు పెట్టేవాళ్ళం కాదు. అలాగని మనుషులం కూడా ఓ వ్యయ ప్రయాస కూడా పడిపోయేవాళ్ళం కాదండి. స్థిమితంగా నిదానంగా నిదానంగా మాకు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ టైంకి అన్నీ దొరికేవండి. నిజంగా అమ్మవారు దయ ఉండబట్టిగా, స్వామి అయినా అమ్మైనా దయ ఉండబట్టికే కదండి మేము అంతంత దూరము ప్రయాణం. ఆడవాళ్ళు మాత్రమేనండి, ఒక డ్రైవర్ మాత్రమే మగతను ఉంటారు ఉండేవారండి. అలా చేయగలుగుతున్నామంటే స్వామి అమ్మ దయ లేకుండా మనం చేయగలమా అండి? చూసారు లాస్ట్లో యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ రెండు లైన్లు చదివినప్పుడండి మా గురుగారు ఖచ్చితంగా శాంతి మంత్రం చదవమనేవారండి. ఈ రెండు లైన్లు చదివాక మళ్ళీ శాంతి మంత్రం చదవ చదవమనేవారండి. అంటే ఈ రెండు లైన్లు కూడా మా గురుగారు చదివినప్పుడండి ఈ రెండు లైన్లు చాలా బాగా పాడేవారండి. ఈ రెండు లైన్లు మాత్రం నాకు ఇంకా మనసులో అలా ఉండిపోయింది మా గురుగారు పాడినప్పుడు. నేను మా గురుగారు అంత బాగా పాడలేకపోయాను కానండి, చాలా అసలు ఈ రెండు లైన్లు పాడుతూ ఉంటే అలా చూస్తూ మనసు నిండిపోయేదండి. అంత బాగా పాడేవారు రెండు లైన్లను అని. చూడండి, ఇంకా మరిన్ని వీడియోస్లో మా గురుగారు మన పిల్లల్ని ఎలా కాపాడాలి ఆ అమ్మ అని చెప్పేసి మరి మరిన్ని మంచి పాటలు రాశారండి. అవన్నీ కూడా మీకు వినిపిస్తాను. అమ్మని ఏ రూపంలో వేడుకోవాలి అని చెప్పేసి మరిన్ని పాటలు రాశారండి. అవన్నీ మీ అందరికీ వినిపిస్తానండి. మీరందరూ కూడా తప్పు విని నేను ఎలా పాడాను ఏంటి అని చెప్పి మీ కామెంట్స్ రూపంలో చెప్తారంట కదండి, అవి మీరు చెప్పండి. తర్వాత వారాలతో ఒక పాట రాశారండి. అలా అలా చాలా కొన్ని కొన్ని పాటలు మంచివే రాశారు. అన్నీ మంచి పాటలే రాశారండి. అన్నీ కూడా మీకు వినిపిస్తానండి. చెప్ప అందరూ కూడా చెప్పండి నేను అలాగే పాడాను ఏంటి అని. మరిన్ని వీడియోస్లో మా గురువుగారైన మారమ్మ తల్లికి మరొకసారి మా అందరికీ సుపరిచితమైన మారమ్మ తల్లికి జై మారమ్మ. నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్ గురుభ్యో నమః. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.